ఎండల తీవ్రత రోజురోజుకు పెరుగుతుండడంతో ప్రజలు బయటకు రావడానికి భయపడుతున్నారు. కొల్చారం మండలంలో పగటిపూట ఎండల తీవ్రత సుమారు నలభై నుంచి నలభై ఆరు డిగ్రీల వరకు ఉంటుంది. ఎండ తీవ్రత విషయంలో అధికారులు ఏ రోజుకు ఆ రోజు హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ పల్లెటూరులోని సగటు మనిషి తమ రోజువారీ పనులు చేసుకునే విషయమై బయటకు వెళ్లడం తప్పడం లేదు. తాజాగా మండల కేంద్రమైన కొల్చారం గ్రామంలోని అర్జనవాడకు చెందిన ఓ వ్యక్తి తన వ్యక్తిగత పని విషయమై గ్రామాంతరం పోయి సుమారు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో తిరుగు ప్రయాణమయ్యాడు. బస్టాండ్ నుంచి అర్జనవాడకు సుమారు రెండు కిలోమీటర్ల దూరం ఉండడంతో కాలినడకన వెళ్తున్న సదరు వ్యక్తి ఎండ తీవ్రత తట్టుకోలేక దారిలో కనబడ్డ మోదుగురెమ్మలు విరుచుకొని నీడ కొరకు తలపై గొడుగులా పెట్టుకుని వెళ్తున్న దృశ్యం కనిపించింది.
ఏడికేం చేస్తున్నావు?
బస్ స్టాండ్ కాడికే సార్.
బస్ స్టాండ్ కాడికి ఏడికైనావు?
రెడ్డిపల్లికి పోయినా,
ఏంటికైనావు?
ఇక పనికి పోయినా.
ఆహా, మరి ఎండ అయింది గిట్లా.
ఇక సార్ పనికే దిగడా కదా.
ఆహా. ఎంత దూరం ఉంటుంది బస్ స్టాండ్ నుంచి మీ ఇళ్ళకు?
రెండు కిలోమీటర్లు ఉంటుండొచ్చు.
రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తున్నా?
మరి ఇక మనకేం లేదు కదా సార్, బండి పిండి.
ఓ నీళ్ళు తాగినా మరి?
తాగిన ఇక బాటిల్ ఏమంటే ఉన్నాయి, గిన్నెలు ఎట్లనే ఉన్నాయి పట్టుకున్నారు.
ఆహా. ఇప్పుడు ఇంకెంత దూరం ఉంది? ఇప్పుడు ఇంకెంత దూరం ఉంది ఇళ్ళకు?
ఇంకా హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ పోవాలి సార్.
ఆహా, సరే సరే.